చిన్నగా పెద్ద పామేం కాదు ఇది, కాకపోయినా పడగా చాలా ఇచ్చిత్రం అయిపోయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఎమ్నూరు తాలూకాలో వచ్చేసి పెద్దమడి విలేజ్ అన్నమాట. పెద్దమడి విలేజ్ లోన ఒక షెడ్ ఉంది. షెడ్ లోన ఒక పాము ఉంది. గమనించి అన్న, ఏం పేరు నీ పేరు? శేఖర్ అన్న గమనించి పాము అని చెప్పి గమనించి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ఒకైతే ఒక ఒక పది కిలోమీటర్ పదహైదు కిలోమీటర్ దూరం నుండి అయితే వచ్చేవరకు దాన్ని చూసుకుంటూ అట్లా ఉంటాడు. కాకపోయినా చాలా వ్యాక్టిగా ఉండేది, చాలా కోపం మీద ఉండేది. దీనికి బాగా కష్టపడి రెస్ట్ చేసినాను. మరి దీన్ని తీసుకుపోయి ఎక్కడైనా మంచి అడవిలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నా పని నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్.